సో మోకాళ్ళ నొప్పులు అంటే ప్రతి ఇంట్లోపల ప్రతి ఫ్యామిలీ లోపల ఒక్కరైనా కానీ మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు చూస్తుంటాం. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారంటే నలభై ఐదు యాభై దాటిందనంటే మోకాళ్ళ నొప్పులు సర్వసాధారణంగా మనం చూస్తుంటాం. సో ఈ మోకాళ్ళ నొప్పులు అనేది ఎందుకు వస్తాయి, ఎవరిలో వస్తాయనంటే వయసు రీత్యా నలభై నలభై ఐదు దాటిన తర్వాత మోకాళ్ళ నొప్పులు రావడానికి అవకాశం ఉంటుంది. దీనిగల కారణాలు ఏంటి అని అంటే మనం తీసుకున్నటువంటి ఆహారం లోపల వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కావచ్చు, కాల్షియం డెఫిషియన్సీ వల్ల కావచ్చు ఈ మోకాళ్ళ నొప్పులు రావడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా కానీ మోకాళ్ళ నొప్పులు రావడానికి అవకాశం ఉంటుంది. ఏమవుతుంది అసలు మోకాళ్ళ నొప్పులు అని అంటే మనకు మోకాళ్ళ లోపల రెండు ఎముకల మధ్యలో కార్టిలేజ్ ఉంటుంది. సో ఈ కార్టిలేజ్ లోపల కొన్ని రకాలైన చేంజెస్ రావడం వల్ల, ఎముకల్లో కొన్ని రకాలైనటువంటి చేంజెస్ రావడం వల్ల కలిగే ఇబ్బందులే మోకాళ్ళ నొప్పులు అని అంటాం. దాన్ని మనం వాడుక భాషలో మెడిసినల్గా మనం చెప్పినట్లయితే మెడికల్ టర్మినాలజీ లోపల ఆస్టియో ఆర్థరైటిస్ అని చెప్పేస్తూ ఉంటుంటాం. దాన్నే మనం డీజెనరేటివ్ ఆర్థరైటిస్ అని కూడా చెప్తుంటాం అనమాట. సో ఈ ఆర్థరైటిస్ లోపల మనకు స్టేజెస్ ఉంటాయి అనమాట. First stage, second stage, third and fourth. So first స్టేజ్లో వచ్చినప్పుడు మనం ఏ విధంగా గుర్తించాలి అంటే యూజువల్గా కొంత దూరం నడిచినప్పుడు ఎవరికైనా కా సాధారణంగా నడవక నడవక ఒకేసారి నడవడం వల్ల సడన్గా మోకాళ్ళ నొప్పులు రావడం అనేది సాధారణంగా చూస్తుంటాం. సో ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి కంటిన్యూగా ఒక నెల రెండు నెలలు కంటిన్యూగా వస్తున్నాయి అని అంటే దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. అది ఏంటి, అరుగుదల వల్ల వస్తున్నట్టు నొప్పి మోకాళ్ళ నొప్ప అని మనం ఫస్ట్ సింపుల్ ఎక్స్రే ద్వారా అది మోకాళ్ళ నొప్పి దేనివల్ల వస్తుందని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఎక్స్రే తీయించడం వల్ల ఆ మోకాళ్ళ మధ్యలో ఉన్నటువంటి గుజ్జులో ఏదైనా తేడా ఉందా లేదా ఎముక ఏదైనా అరుగుదలకు లోనవుతుందా అనేది గుర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మోకాళ్ళ నొప్పి వస్తుంది, ఒక నెల అయిపోయిందంటే దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. సో ఫస్ట్ దశలో ఉన్నప్పుడు జస్ట్ పెయిన్ వస్తుంటుంది, పోతూ ఉంటుంది. సో అలాంటి సందర్భాల లోపల హోమియోపతికి రండి, ఖచ్చితంగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ సెకండ్ స్టేజ్కి వచ్చేసరికి ఏమవుతుందంటే మోకాలు నొప్పితో పాటు మోకాలు చుట్టూ ఉబ్బిపోవడం, వాపు రావడం అనేది చూస్తుంటాం. సో ఇది సెకండ్ స్టేజ్ అని చెప్తుంటాం. మోకాలు నొప్పి దాంతోపాటు వాపు రావడం, ఈ స్టేజ్లో కూడా హోమియోపతి లోపల కంప్లీట్గా క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. థర్డ్ స్టేజ్కి వెళ్ళేసరికి ఏంటంటే మోకాలు నొప్పి ఉంటుంది, దాని చుట్టూ వాపు ఉంటుంది, దాంతోపాటు కూర్చున్న నిల్చున్న ఒక రకమైనటువంటి శబ్దం రావడం థర్డ్ స్టేజ్ అని చెప్తాం. సో ఈ థర్డ్ స్టేజ్లో కూడా వచ్చినా కూడా హోమియోపతి మెడిసిన్స్ ద్వారా పూర్తిగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. వేరాజ్ పూర్తిగా అరిగిపోయింది అని అంటే మూమెంట్ పూర్తిగా రిస్ట్రిక్ట్ అయిపోతుంది అనమాట, అరుగుదల పూర్తిగా అయిపోతుంది, డీజనరేషన్ పూర్తిగా అయిపోతుంది. అలాంటి సందర్భాలలో మాత్రమే నీ రిప్లేస్మెంట్ సర్జరీ అనేది అవసరం పడుతుంది. సో ఫస్ట్ నుండి థర్డ్ స్టేజ్ లోపల ఏ స్టేజ్ లోపల కూడా హోమియోపతిలో అప్రోచ్ అయినట్లయితే పూర్తిగా తగ్గించుకోవడానికి, రివర్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే ఫోర్త్ స్టేజ్కి పోవడానికి అంటే మొదటి దశ నుండి నాలుగో దశకు పోవడానికి కనీసం ఎంత ఒబేస్ ఉన్నా కానీ ఒక six months to one year time పడుతుంది. సో ఈ వన్ ఇయర్ టైం లోపల మనం six months within three months six months మధ్యలో వచ్చినట్లయితే మోకాలు నొప్పి పూర్తిగా మళ్ళీ నార్మల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పూర్తిగా అరిగిపోయిన తర్వాత హోమియోపతిలో కాదు ఎక్కడ కూడా దాన్ని పూర్తిగా నయం చేయడానికి అవకాశం లేదు. కానీ మొదటి దశ నుండి మూడో దశ లోపల మన దగ్గరకు అప్రోచ్ అయినట్లయితే ఆ కార్టిలేజ్ అరుగుదల ఎంత ఉంది అండ్ చుట్టూ ఉన్నటువంటి లిగమెంట్స్ ప్రాపర్గా ఉన్నాయా, ఎంతవరకు ఉన్నాయి, కాల్షియం డెఫిషియన్సీ ఏమైనా ఉన్నాయా, విటమిన్ డి డెఫిషియన్సీ ఏమైనా ఉందా, బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఏమైనా ఉందా, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని మెడిసిన్స్ అందించడం, దాంతోపాటు ఒంట్లో ఉన్నటువంటి డెఫిషియన్సీ ఉంటే వాటి వాటికి ఫుడ్ సప్లిమెంట్స్ ఏం తీసుకోవాలి లేదా మెడిసిన్ సప్లిమెంట్ ఏం తీసుకోవాలి అలాంటివి కూడా మనం అడ్వైజ్ చేస్తుంటాం. ఇలాంటి అడ్వైస్ తీసుకుంటూ హోమియోపతి మెడిసిన్స్ వాడినట్లయితే అరుగుదలని పూర్తిగా నయం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అరుగుదల వచ్చిందనంటే పూర్తిగా ఒకేసారి నీ రీప్లేస్మెంట్ స్టేజ్కి వెళ్ళిపోదు. సో దాని మధ్యలో ముందు ఏ స్టేజ్లో ఉందనేది గుర్తించి మెడిసిన్స్ అనేది వాడుకోవడం వల్ల ఆస్టియోఆర్థరైటిస్లో కూడా హోమియోపతి మెడిసిన్స్ చాలా చక్కగా పనిచేస్తాయి. అండ్ కొన్ని సందర్భాల లోపల ఫోర్త్ స్టేజ్ లోపల కూడా ఉండి మేము నీ రీప్లేస్మెంట్ సర్జరీ అంటే మాకు భయము, మేము సర్జరీ చేయించుకోలేము, మా వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంది, మాకు వేరే మెడిసినల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి, అలాంటి సందర్భాలలో కూడా పెయిన్ మేనేజ్మెంట్ అనేది చేయడానికి కూడా హోమియోపతిలో స్కోప్ ఉంటుందన్నమాట. సో మాకు సర్జరీ అంటే ఇష్టం లేదు అండ్ మేము మెడిసిన్స్ ఇంకా అలోపతి మెడిసిన్స్ కానీ ఇంకే మెడిసిన్స్ వాడినా పెయిన్ కిల్లర్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, కానీ సర్జరీ చేయించుకునేంత స్తోమత లేదు అనుకున్న సందర్భాల కూడా హోమియోపతి మెడిసిన్స్ అనేవి వాడడం వల్ల కూడా ఆ పెయిన్ మేనేజ్మెంట్ కూడా మనం చేసుకోవడానికి స్కోప్ ఉంటుందన్నమాట. సో ఆస్టియోఆర్థరైటిస్ అనగానే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇమీడియట్లీ సర్జరీకి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. హోమియోపతి మెడిసిన్స్ వాడడం వల్ల ఆస్టియోఆర్థరైటిస్ని కూడా బ్యాలెన్స్డ్గా వాడుతూ పోతే డైట్ లోపల కొన్ని చేంజెస్ చేసుకుంటే పూర్తిగా నయం చేసుకోవడానికి స్కోప్ ఉందన్నమాట.